సీనియారిటీ ఉందని నర్సును సర్జన్ చేస్తారా? సానుభూతి సమన్యాయం పేరుతో విద్యాసంస్థలో పదోన్నతులు సరికాదు. ప్రభుత్వ నిర్ణయంతో ప్రమాదంలో విద్యార్థుల భవిష్యత్తు. బోధనేతర సిబ్బందిని ప్రిన్సిపల్గా నియమించడంపై లోతుగా పరిశీలించాలి. సో మొత్తం మీద చూసుకుంటే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ఒకరోజు ముందు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 197 మంది లెక్చరర్లకు ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పిస్తూ ఇంటర్ విద్యా కమిషన్ ఈ ఏడాది మార్చి 15 ప్రొసీడింగ్స్ జారీ చేశారు. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ప్రభుత్వ జూనియర్ లెక్చరర్స్ అసోసియేషన్ అక్కడ అధ్యక్షుడు కె సంజీవరావు మరికొందరు సింగిల్ జడ్జి వద్ద అయితే వాద్యం అయితే వేశారనమాట. ప్రిన్సిపల్ పోస్టుల పదోన్నతిలో జూనియర్ లెక్చరర్లు చేసిన వారిని పరిగణలోకి తీసుకోకపోవడంతో 2021లో ప్రభుత్వం జారీ చేసిన జీవో 76కు విరుద్ధమని పేర్కొన్నారు. ఈ వాద్యంపై విచారణ జరిపిన సింగిల్ జడ్జి ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పిస్తూ ఇంటర్ విద్యా కమిషనర్ జారీ చేసిన ప్రొసీడింగ్స్ అయితే సస్పెండ్ అయితే చేశారు. సింగిల్ జడ్జి ఉత్తర్వులను సవాల్ చేస్తూ నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల principal K Samuel Kumar high court ధర్మాసనం ముందు అప్పీల్ చేశారు. ఈ అప్పీల్పై ఇటీవల విచారణ జరిపిన ధర్మాసనం జీవో 76 విషయంలో కోర్టు హాజరై వివరణ అయితే ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని అయితే ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ హాజరై కోర్టుకు అయితే వివరణ అయితే ఇచ్చారన్నమాట. సో ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో మీరు అంటే ఏ క్వాలిఫికేషన్తో చేయాల్సింది వారికే చేయాలి తప్ప ఒకరిని తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెట్టకూడదని చెప్పేసి హైకోర్టు అయితే చెప్పిందనమాట. సో ఈ విధంగా హైకోర్టుకు ప్రభుత్వ ఉద్యోగులకు మధ్య ఈ విధంగా అయితే జరిగింది ప్రభుత్వానికి. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.